అందరికీ నమస్కారం. Welcome to it's UTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యూమరాలజిస్ట్ శ్రవంతి గారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, రేపు వచ్చేసి మనకి 5వ తారీఖు కదా, కార్తీక పౌర్ణమి ఎంతో ప్రత్యేకంగా జరుపుకుంటాం కదా. మరి అసలు కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టత ఏంటో చెప్తారా?
తప్పకుండా చెప్తాను. కృత్తికా నక్షత్రం ఎప్పుడైతే చంద్రుడి సమీపాన ఉంటుందో అది karthika masam కిందకి మనం పరిగణిస్తాం. మనకందరికీ తెలిసిన విషయమే. అయితే karthika masam చాలా విశిష్టమైనది ఏంటి అంటే ఇక్కడ ఈశ్వరుణ్ణి చాలా ప్రత్యేకంగా పూజిస్తాం. అలాగే ఈశ్వరుని పూజించే మాసంలోనే మళ్ళీ విష్ణుమూర్తి కూడా యోగ నిద్ర నుంచి లేస్తారు. అంటే మనకి ఏకాదశి, మొన్న వెళ్ళిపోయిన ఏకాదశి ఉంది కదా, ఆ ఏకాదశి నాడే స్వామివారు యోగ నిద్ర నుంచి మేల్కొంటారు అనమాట. అయితే మనం మామూలుగా జనరల్గా అమావాస్య నాడు చేసుకునే దీపావళి కంటే కూడా పౌర్ణమి నాడు దేవ దీపావళి అంటారు అనమాట. అంటే దేవతలందరూ కూడా కిందకి దిగుతారు, భూలోకానికి వచ్చి ఆ రోజు వాళ్ళు దీపావళి జరుపుకుంటారు అనేది ప్రతీతి అనమాట. మరి వాళ్ళందరూ వచ్చిన రోజు చాలా విశేషంగా ఉంటుంది.
ఓకే.
ఏ పౌర్ణమికి ఆ పౌర్ణమి విశేషమే. ఆశ్వీజ మాసం పౌర్ణమి చాలా మంచిది అనుకుంటాం, ఆషాఢ మాస పౌర్ణమి చాలా మంచిది అనుకుంటాం. అలాగే karthika masam వచ్చేది ఏంటంటే ఇంకొంచెం భక్తిని సంతరించుకుంటుంది అని చెప్పడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇటు విష్ణుమూర్తిని అటు ఈశ్వరుణ్ణి కూడా ఇద్దరిని కూడా పూజించే మాసం karthika masam. ప్రకృతి ఎప్పుడు కూడా అయ్యో మనం ఈరోజు ఈ పూజ చేసుకోలేదు కదా అని అనుకుంటే గనక మళ్ళీ ఇంకొక సెకండ్ ఛాన్స్ అనేది తప్పకుండా ఇస్తుందన్నమాట. పూజ విషయంలో కానీ ఏ మంచి విషయంలో అయినా సరే. మీరు చూసుకుంటే కనుక కార్తీక మాసంలో వచ్చిన క్షీరాబ్ది ద్వాదశి నాడు కనుక ఆ రోజు పూజ చేసుకోవడం కుదరకపోతే కనుక కార్తీక పౌర్ణమి రోజు ఆ పూజ మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. తులసి చెట్టుకి ప్రత్యేకంగా తులసి వివాహం చేస్తారు క్షీరాబ్ది ద్వాదశి నాడు. అది పౌర్ణిమ నాడు కూడా మళ్ళీ చేసుకోవచ్చు.
ఓకే.
అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తే కూడా చాలా మంచిది అని చెప్పుకోవచ్చు అనమాట. మనకున్న అరిషడ్ వర్గాలన్నీ కూడా ఆరుగురు శత్రువులు ఉంటారు మనకి, కామ క్రోధ మద మాత్సర్యాలన్నీ, ఈర్షలు ద్వేషాలు ఇవన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే గనక, మనలో ఉన్న రాక్షసుడు సంహరింపబడాలి అని అనుకుంటే గనక మనం చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే చాలా మంచిది.
ఓకే.
సర్పరూపంలో సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించడం వల్ల రాహుకేత దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. ఇంకా క్లియర్గా చెప్పాలి అని అంటే కార్తీక పౌర్ణమి నాడు శివ పరివారాన్ని గనక పూజిస్తే ఎటువంటి దోషాలైనా కూడా తొలగిపోతాయి. ఎలాగో మనం ఏం పూజ చేసుకున్నా కూడా గణపతిని ముందు ఆహ్వానించుకొని ఆయనకి ముందు తొలి పూజ ఆయనకి సమర్పించడం అనేది రివాజ్ మనకి, అది కంపల్సరీ మనం చేస్తాం.
అవును.
అలాగే ఇక్కడ శివుణ్ణి పూజించడం, అమ్మవారిని పూజించడం పౌర్ణమి నాడు కాబట్టి లలితా సహస్రనామం చదువుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు చక్కగా పైకి వెళ్ళిపోయి టెర్రస్ పైకి వెళ్ళిపోయి చక్కగా అమ్మవారిది ఒక పీట అలంకరణం చేసుకొని అమ్మవారికి ఫోటో అది పెట్టుకొని చక్కగా లలితా సహస్రం చదువుకొని ఇంత పాలు ఎలాచి పౌడర్ వేసి అమ్మవారికి కొంచెం నైవేద్యం చంద్రకిరణాలు ప్రసరింపబడేటట్టు విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని అమ్మవారి లలితా సహస్రం కనుక 9 సార్లు చదివితే చాలా మంచిది ఈ పూజకి. లేదండి మేము అంత చదవలేము అని అనుకుంటే కనుక కనీసం ఒకసారి, 2 సార్లు, 3 సార్లు మీ ఇష్టం. లేదు మీ ఇంట్లో వాళ్ళందరూ చదవగలుగుతారు అంటే వాళ్ళందరూ కూర్చొని చదువుకున్నా ఒక ముగ్గురు 3 సార్లు చదివితే 9 సార్లు చదివినట్టే.
అవును.
లేదా అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కలిసి కూడా ప్రతి పౌర్ణమికి కూడా ఇలా పూజ చేసుకోవచ్చు అనమాట, లలితా సహస్రం చదువుతూ. కాబట్టి అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది కూడా కరావలంబ స్తోత్రం కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం కానీ చదువుకుంటే చాలా మంచిది.
ఓకే. ఓకే.
వీటన్నిటికీ మించి ఇంకా ఇంకా మీకు ఏమైనా చేసుకోవాలి అని అనిపిస్తే కనుక దత్తాత్రేయ స్వామికి పూజ చేసి 33 దీపాలు కనుక వెలిగిస్తే చాలా మంచిది.
ఓకే. ఓకే.
మీరు ఎన్ని దీపాలైతే దీపావళి రోజు అలంకరిస్తారో వెలిగిస్తారో అలాగే అన్ని దీపాలు ఈ దేవ దీపావళికి కూడా వెలిగించుకుంటే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు.
ఓకే. ఓకే.
అయితే ఒక్కటి దండం పెట్టుకోవడం ఏంటి అని అంటే స్వామి సర్పరూపంలో సంచరిస్తారు కాబట్టి చాలా రోజులు ఒక 100 సంవత్సరాలు బ్రతికిన నాగుపాముకి మణి వస్తుంది, నీలమణి అని చెప్తారు. అలా పెద్ద పెద్ద పాములు కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు సంచరిస్తాయన్నమాట, బయటకు వస్తాయన్నమాట. స్వామికి వేడి తగలనివ్వకమ్మా అని చెప్పి ఆ దీపానికి దండం పెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్ విషయం.
ఓకే. ఓకే.
చాలా ప్రాంతాల్లో కార్తీక పౌర్ణమి రోజు పొద్దున్నే దీపాలు పెడతారు, సాయంత్రం పెట్టకుండా. ఎందుకంటే సాయంత్రం స్వామికి వేడవుతుందని మా అమ్మ పెట్టేది కాదు, పొద్దున్న పూటే పెట్టేది కార్తీక పౌర్ణమి రోజు దీపాలు.
అవునా? ఆహా!
లేదు మేము పెట్టుకోవడం అలవాటు మాకు అని అనుకుంటే కనుక ఆ దీపానికి వేడి తగలనివ్వకు స్వామి దగ్గరికి అని చెప్పి, స్వామి జాగ్రత్తగా చూసుకో, ఈ వేడి దగ్గరికి నువ్వు రాకుండా అని చెప్పి చెప్పడం అనేది ఇంపార్టెంట్ అనమాట.
ఓకే. ఓకే.
తులసి చెట్టు దగ్గర కూడా ఒక 11 దీపాలు పెట్టడం, అలాగే మిగిలిన దీపాలన్నీ కూడా ఎక్కడ కావాలనుకుంటే అక్కడ పెట్టడం అనేది చూసుకోవచ్చు. అట్లా
ఓకే. ఓకే. అలా దీపాలు వెలిగిస్తున్నప్పుడు మన మనసులో కోరుకోవాలి అలాగా.
కోరుకోవాలి. అలాగే దీపాన్ని వెలిగించడం ఎందుకు అని అంటే కనుక కర్మ పరిపక్వం అవుతుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంటే వెలుగును ఎప్పుడైతే మనం ఇస్తామో, వెలుగును ఎప్పుడైతే మనం పంచుతామో మన జీవితంలో కూడా వెలుగు తప్పకుండా అందుతుంది, కనపడుతుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే దేవుడి దగ్గర దీపం వెలిగించాలి అని చెప్పేది అదే. పంచభూతాలని ఉపయోగించుకొని ఈ పాంచభౌతిక శరీరం చేసిన కర్మలన్నీ కూడా తొలగింపజేసుకోవడం అనేది ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
అందుకే మీరు చూసుకుంటే పూజలో నీటికి అవపోసన పెట్టడానికి నీరు, దీపం వెలిగించడానికి అగ్ని, అలాగే పంచభూతాల నుంచి వచ్చినవి పళ్ళు, పువ్వులు, సింధూరం, కర్పూరం, ఇవన్నీ కూడా న్యాచురల్ థింగ్స్ కదా.
అగ్ని. అవును.
సో ఇవన్నీ కూడా పూజలు పెట్టేది ఏంటంటే అన్ని న్యాచురల్ థింగ్స్ని తీసుకొని వచ్చి న్యాచురల్గా మన కర్మని పరిపక్వం చేసుకోవడం అన్నమాట.
ఓకే. ఓకే.
అప్పుడు మన జన్మ సార్థకం అవుతుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఆ దీపపు జ్యోతే జ్ఞానజ్యోతిగా మన మైండ్లో వెలిగి స్ఫురణకి తీసుకొచ్చి, అబ్బా ఇది చేద్దాం, ఇవాళ ఇది చేద్దాం. ఒక్కొక్కసారి నువ్వు ఎప్పుడన్నా చూడు, ఈరోజు ఇది చేద్దాం అని అనుకున్నప్పుడు సడన్గా ఆ రోజు అది చేయమని చెప్తారు ఎవరన్నా. ఇవాళ ఎక్కువ దీపాలు పెట్టాలి అని అనుకున్నాం అనుకో, సడన్గా ఎవరో ఒకళ్ళు వచ్చి చెప్తారు ఇవాళ కార్తీక పౌర్ణమి విశిష్టంగా దీపాలు పెడితే చాలా మంచిది. అలా మనకి ఏది మంచి ఏది చెడు అనేది తప్పకుండా మనకి స్ఫురణకి కలగజేస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట.
ఓకే. ఓకే. అమ్మ, ఇంకొకటి కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం కూడా చేస్తారు కదా?
కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం కూడా చేస్తారు.
ఆ రోజు
పౌర్ణమి నాడు నక్తము అంటారు. అసలు karthika masam మొత్తం కూడా నక్తము అని చేస్తారు. పొద్దునంతా తినకుండా రాత్రి సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే చంద్రుడిని చూసి చుక్కల్ని చూసి భోంచేస్తారనమాట. వండుకున్నది స్వామివారికి దగ్గర దీపం పెట్టుకొని మళ్ళీ సాయంత్రం కూడా మళ్ళీ స్నానం చేసి, స్నానం చేసిన వండిన పదార్థాలన్నీ కూడా మళ్ళీ పప్పు, కూర, పులుసు, పచ్చడి చేసేది మా అమ్మ. మళ్ళీ సాయంత్రం స్వామికి నైవేద్యం పెట్టి అదే ప్రసాదంగా చుక్కను చూసి ప్రసాదంగా తినడం అనమాట. ఇప్పుడు చుక్కలు కనిపించట్లేదు, మరి పొల్యూషన్ వల్ల ఏమో నాకైతే తెలీదు, ఉన్నాయి అక్కడే అనుకుని దండం పెట్టుకోవడం ఇంకా.
<laughs>
<laughs>
అంతే అంటారు. ఆ రోజు పాటించవలసిన విధి విధానాలు ఏమైనా ఉంటాయమ్మా ఉపవాసం అప్పుడు కానీ మీరు చెప్పిన పూజలో?
ఉపవాసం అప్పుడు పరుషంగా మాట్లాడకపోవడం.
అంటే నెగెటివ్గానా?
పరుషంగా అంటే టంగ్ షార్ప్ అంటారు చూసావా, ఎవరినన్నా విసుక్కోకుండా, తిట్టకుండా ఉండాలి, చిరాకు పడకుండా ఉండాలి, ప్రశాంతమైన ఆనందంగా ప్రశాంతమైన చిత్తంతో ఉండాలి.
ఓకే. చిరాకు పడకుండా. ఓకే. ప్రశాంతంగా ఉండాలి.
కష్టం ఉంది, కష్టం ఉన్నా సరే చిరునవ్వుని తప్పకుండా గనక మనం మన మొహంలో ఉండేటట్టు చూసుకుంటే ఆటోమేటిక్గా కష్టానికి కూడా సరైన పరిష్కారం దొరుకుతుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఏదైతే నువ్వు బాధపడుతూ దిగాలుగా కూర్చుంటావో మళ్ళీ ఆ దిగాలుగా కూర్చుంటే అదే దిగాలే వస్తుంది, కానీ మన దగ్గరికి నవ్వు అనేది రాదు. చిరునవ్వు అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే. ఓకే.
కాబట్టి భగవంతుడి మీద నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. తప్పకుండా ఈ రెండు కనుక మనం చూసుకుంటే జీవితం ఇవాళ కాకపోతే రేపు మారుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి.
అదే.
అది.
అదే. ముందుగా మనం నమ్మాలి మారుతుంది అని చెప్పి.
అవును. ఇట్లాంటి విశిష్టమైన రోజులు ఏంటి అని అంటే ప్రకృతి మనకి వరంగా ప్రసాదించింది అని అనుకోవచ్చు. karthika masam అందులో పితృదేవతలు అందరూ కూడా పయనమై వెళ్తారనమాట. వాళ్ళందరికీ కూడా వెలుగులు కావాలి, అందుకని ఆకాశ దీపం వెలిగిస్తారనమాట. వాళ్ళందరికీ దారి సుగమం అవ్వడానికి అని చెప్పి చేస్తారు.
ఓకే. ఓకే.
కాబట్టి karthika masam చేసే ఏ పూజ అయినా కూడా పితృదేవతలు అటు దేవతల అనుగ్రహం మనకి లభించేలా చేస్తుంది. కాబట్టి కార్తీక మాసాన్ని అసలు వదులుకోకూడదు.
ఖచ్చితంగా. అమ్మ ఇంకొకటి, కార్తీక పౌర్ణమి రోజు 365 వత్తులతోని దీపం వెలిగిస్తే సంవత్సరం అంతా వెలిగించినట్టే అని అంటారు కదా!
అవును. ఇప్పుడు ఏదో ఒక చిరాగ్గా ఉంటుంది, ఇల్లు నీట్ చేసుకుంటూ ఉంటాం, స్నానం చేయం, ఆ రోజు దీపం పెట్టుకోమనుకో ఫర్ సపోజ్.
ఆ! హ్మ్. హ్మ్.
అయితే ఏ రోజైనా మనస్ఫూర్తిగా వెలిగించకపోవచ్చు, డ్యూటీలో చేసి ఉండొచ్చు, మానవ మాత్రులం కదా.
హ్మ్. అవును.
సో ఇలాంటివన్నీ కాకుండా, ఇవన్నీ కాదు, ఒక 365 ఒత్తులు చక్కగా నెయ్యిలో తడిపి చక్కగా స్వామివారి దగ్గర వెలిగిస్తే అదో తృప్తి.
హ్మ్.
అన్ని రోజులు ఏ రోజన్నా తెలిసి తెలియక చేసినది ఏదైనా సరే ఆ రోజు తప్పకుండా స్వామివారికి అందుతుంది అని చెప్పుకోవచ్చు అనమాట.
హ్మ్.
ఇదంతా ప్రకృతి ఇచ్చిన వరమే కదా.
అవునవును.
గడిచిపోయింది తీసుకురాలేమో అని అంటాం చాలా సందర్భాల్లో, అవునా?
హ్మ్. అవునవును.
గతించిన దాన్ని మనం తీసుకురాలేం కదా, పోయింది మనం ఎలా తీసుకొస్తామో అని అంటాం.
హ్మ్.
కానీ ప్రకృతి ఇచ్చిన వరం ఏంటి అంటే పూజ విషయంలో మాత్రం ఆ రోజు అది చేయలేదుగా, ఈరోజు చేయి, నువ్వు అది అప్పుడు కంప్లీట్ చేయలేదు కదా, ఇప్పుడు చెయ్యి అని చెప్పేది ఆ సెకండ్ ఛాన్స్ అనేది పూజ విషయంలో మాత్రం తప్పకుండా ఇస్తుంది అనేది నేను నమ్ముతా.
హ్మ్. హ్మ్. ఎప్పుడు మనకో సెకండ్ ఛాన్స్ ఉంటది. హ్మ్.
వినాయక చవితి నాడు అంటే శ్రావణ మంగళవారం నోములు ఉంటాయి మాకు.
హ్మ్.
4 మంగళవారాల్లో లాస్ట్ ఆఖరి మంగళవారం గబుక్కున పీరియడ్ వస్తుంది అనుకో, ఏం చేస్తాం, అన్నీ పోయినట్టేనా అంటే కాదు, వినాయక చవితి నాడు ఇచ్చుకోవచ్చు అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
వినాయక చవితి నాడు ఆ రోజు ఆ రిచువల్ కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట.
హ్మ్.
అలా అర్థమైందా నీకు?
ఓకే. ఓకే. ఆ!
సో అలా మనం ఏం చేయాలనుకున్నా కూడా ప్రకృతి పూజ విషయంలో మాత్రం సెకండ్ ఛాన్స్ ఇస్తుంది, అది మాత్రం గుర్తుపెట్టుకొని మనం చేసుకుంటూ వెళ్ళడమే.
హ్మ్.
అయితే మేము ప్రతిరోజు దీపం పెట్టాం, మనస్ఫూర్తిగానే పెట్టాం, చాలా బాగా చేసుకున్నాం అని అనుకుంటే కూడా ఏముంది, భగవంతుడి దగ్గర ఇంకొన్ని మార్కులు వేసుకుంటే తప్పేం లేదు కదా, అవునా కదా?
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
నువ్వు చదివావు బాగా, ఇంకా చదవాలనిపించింది, ఎవరైనా పిహెచ్డి చేయమని చెప్పారనుకో చేస్తావుగా, అవునా కదా?
హ్మ్. అంతే చేస్తాను. హ్మ్.
ఇది కూడా అంతే అనమాట.
ఓకే. ఓకే.
ఓకే,
దీని సమయం ఏ విధంగా పాటించాలమ్మా? అంటే మార్నింగ్ ఏ టైంకి వెలిగిస్తే బావుంటది?
మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపల కొంతమంది ఏమో ఉపవాసం ఉండి సాయంత్రం వెలిగించుకుంటారు, కొంతమంది అలా కాదు అని చెప్పి పొద్దున్నే వెలిగించుకుంటారు, కొంతమంది గుళ్ళోనే వెలిగించుకుంటారు, కొంతమంది ఇంట్లో తులసి చెట్టు దగ్గర వెలిగించుకుంటారు.
హ్మ్. ఎన్నో విధానాలింకా.
ఎక్కడైనా మనసు ప్రశాంతత అనేది ఇంపార్టెంట్, మానసికంగా కల్మషం లేకుండా ఉండడం అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
మనం ఎంత హంగు ఆర్భాటాలు చేస్తున్నాం అది కాదు, భగవంతుడి దగ్గర ఎంత నిర్మలంగా నిశ్చలంగా ఉన్నాము, నమ్మకం అనేది ఎలా సంతరింపజేసుకుంటున్నాము, ఒక్కొక్క రోజు ఒక్కొక్క అడుగు ఎలా ముందుకేస్తున్నాము అనేది ఇంపార్టెంట్గా చూసుకోవాలి.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే ఓకే అమ్మ, చక్కగా మనం కార్తీక పౌర్ణమి విశిష్టత గురించి, ఆ రోజు ఏ శ్లోకాలని ఏ సహస్రనామాలను పఠిస్తే కూడా బాగుంటుంది అని కూడా మాట్లాడుకున్నాము. 365 వత్తులు కూడా వెలిగిస్తే ఇంకా బాగుంటుంది.
అవును, ఒకవేళ మీరు ఇప్పుడు పౌర్ణమి నాడు కుదరలేదనుకోండి 365 ఒత్తులు, సోమవారం కార్తీక సోమవారం నాడు వెలిగించుకోవచ్చు, తప్పులేదు.
ఖచ్చితంగా అమ్మ. ఓకే ఓకే, ఆ రోజు చేసినా ఇంతే ఫలితం అనేది ఉంటుందంటారు.
తప్పకుండా ఉంటుంది.
ధన్యవాదాలమ్మా.
నమస్తే.